భాగస్వామ్యం అయిపోయిందండి. జనసేన పార్టీ భాగస్వామ్యం నుంచి వారి వైపు నుంచి ఎవరన్నా మాట్లాడండి,
జ- జనసేన భాగస్వాములే స్వయంగా బాధితులు, వారు- వారే పెద్ద బాధితులు.
అది వారితో మాట్లాడచ్చండి. అందుకనే.
రామదాస్ చౌదరి.
సభాయ నమః. సభకు నమస్కారం. ముఖ్యంగా మహా టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి ధన్యవాదాలు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చేతిలో వ్యక్తిగతంగా నేను కూడా బాధితున్నే. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి క్రషర్ ఉంది, పెద్ద క్రషరు, పుంగనూరు మండలము పాలంపల్లి గ్రామము. ఆయన క్రషర్ పక్కనే నాకు ఇస్కాన్ వైట్ అని ఇంటర్నేషనల్ మార్కెట్లో మదనపల్లి వైట్ అని పది ఎకరాల గ్రానైట్ ఉంది. దానికి ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు తీసుకొని దాదాపు ఒక రెండు సంవత్సరాలు నేను వర్క్ కూడా చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వచ్చిందో, చెప్పాను కదా, నా దురదృష్టమో అదృష్టమో ఆయన క్రషర్ పక్కన నాకు క్వారీ పొద్దున్నేసి ఆయన కన్ను దీని మీద ఉండింది. సో ఇమ్మీడియట్గా దాన్ని సీజ్ చేయించి నా మీద ఫారెస్ట్ పీడీ యాక్ట్లు అక్రమ కేసులు పెడితే నేను పరారయ్యి మళ్ళీ హైకోర్టులో బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. దాని మీద ఏదైతే అక్రమంగా సీజ్ చేశారో దాని మీద W P double nine three five of two thousand nineteen నేను రిట్ ఫైల్ చేస్తే హైకోర్టు నాకు permanent injunction, these people should not enter into the mine operations, not object mine operations అని నా దగ్గర ఆర్డర్స్ కూడా ఉన్నాయి సార్. అన్ని చేస్తే నేను సరే మళ్ళా వర్క్ చేశాను. వర్క్ చేసి మళ్ళీ మూడు వందల మీటర్లు తీశాను. తీస్తే పర్మిట్ ఇవ్వాల, మైన్స్ ఏడి సాయిరామ్ సింగ్ పలమనేర్, దాని మీద మళ్ళీ హైకోర్టుకి వెళ్ళా, పర్మిట్ ఇవ్వమని చెప్పింది. అటువంటి అధికారులు డైరెక్ట్గా మా ఇంటికి వచ్చి చేతులు జోడించి, సార్ మీరు ఈ రకంగా హైకోర్టుకు పోయి ఆర్డర్ మీద ఆర్డర్ తీసుకొని వస్తా ఉంటే మాకేమో మినిస్టర్ దగ్గర నుంచి చేయి క్వారీ చేయనివద్దని చెప్పి చెప్పారు. మీరేమంటే మీరు మీరు మాట్లాడుకోండి, ఒకవేళ మీరు మళ్ళా కానీ ఆర్డర్ తెచ్చుకొని మీరు ఒక్కగానే చేస్తే, ఎట్లయితే జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ బస్సులని ఎప్పుడైతే అక్రమంగా ఆపినప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు హైకోర్టుకు పోయి ఆర్డర్ తీసుకొచ్చారు. ఆర్డర్ తీసుకొచ్చి బస్సులన్నీ కంటిన్యూస్గా ఇట్లా పక్కన పెట్టి వాటికి పూర్తి చేసి స్టార్ట్ చేయబోతా ఉంటే ట్రాన్స్పోర్ట్ డీసీ డీసీ వచ్చి సార్ మీరు స్టార్ట్ చేయొద్దండి, మళ్ళీ కేసులు పెట్టమంటారంటే ఇంకా ఆయన కొంచెం మొండి ఎక్కువ, ఏదో నాకు హైకోర్టు ఆర్డర్ ఉంది ఎవడు ఆపుతాడు చూద్దామని చెప్పనేటప్పటికీ ఇదే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ బస్సులో ఎక్కి బురద ఇసుక అంతా బస్సులంతా చల్లి, ఈ బస్సులు క్లియర్గా లేవు కాబట్టి ప్రజల ఆరోగ్యానికి హానికరమని మళ్ళా సీజ్ చేసినారు. ఇదే మదనపల్లి బీ క్వారీ విషయంలో కూడా పునరావృతం అవుతుంది సార్ అని చెప్పడం జరిగింది. తర్వాత నా క్వారీని ఆక్యుపై చేయాలని చూశారు సార్. ఒక్క ఒక్క మాట వంశీ గారు, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తా ఉన్నారు, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీలు చూడడం చెప్పనేసి. అట్లా వీళ్ళు ఒక నన్నే కాదు వైసీపీలో ఉన్న వాళ్ళని కూడా సర్వనాశనం చేసినారు. నా క్వారీ పక్కనే పుంగనూరుకు చెందిన ఆర్వైటి బాబు అని ఆయనకు తహసీల్దార్ ఎన్ఓసి ఇచ్చాడు. ఇది మన ఎల్ఓఐ వరకు వెళ్ళారు తెలుగుదేశం ప్రభుత్వంలో, లెటర్ ఆఫ్ ఇండెంట్. ఈవెన్ అతను వైసీపీ పార్టీ నాయకుడైనా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు ఎక్కడ అబ్జెక్షన్ చేయాల. అతను ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి A D office, D D office, D M G office, environmental pollution clearance అన్నీ తెచ్చుకుని వెళ్ళేటప్పటికి గవర్నమెంట్ వచ్చింది. ఈయన క్రషర్ పక్కనే ఉంటుంది క్వారీ, గ్రానైట్ పనికొచ్చే క్వారీని రోడ్డు కంకర కోసం ముక్కలు ముక్కలు చేసి వాడేసి అతన్ని సర్వనాశనం చేసినారు. కాబట్టి ఈ వీళ్ళ అరాచకం ఏంటంటే ఒక భూములే కాదు, ఇప్పుడు జాతస్య మరణం ధ్రువం, ఈ రోజు పుట్టినవాడు మళ్ళీ మనం చనిపో తప్పదు. నువ్వు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజల ఆస్తుల మీదకి ఈ రకంగా రావడం చరిత్ర క్షమించదు సార్. దీని మీద మీరు ఈ విధమైన కార్యక్రమం పోరాటం చేయడానికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. మళ్ళా కూడా చెప్పినట్లు ఇందాక
రామదాస్ చౌదరి గారు ఒక క్వశ్చన్ అండి. మీ వాటితో పాటు ఇంకెవరయ్యో చెప్పారు, ఎంతమంది క్వారీలు, ఎన్ని మైనింగ్ క్వారీలు ఆక్రమించుంటారు, లాక్కొని ఉంటారు?
దాదాపు పది ఇక్కడ మదనపల్లి వరకు సార్, అటు చీమకుర్తి బ్లాక్ గెలాక్సీ కానీ, Srikakulam blue కానీ, విశాఖపట్నంలో కానీ దాదాపు వందకు పైన క్వారీలు.
Okay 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 ఓకే
మరి ఏం చేసుకుంటారో, ఒకవేళ ఒకవేళ పాపం ఆయన పెద్ద ఆయన వెయ్యేళ్ళు బతుకుతాను అనుకుంటున్నాడో ఏమో, నాకైతే అర్థం కావడంలే.
ఓకే ఓకే మీ వరకు పది క్వారీల వరకు ఇక్కడైతే ఆక్రమించేశారు.
ఆక్రమించేసారు సార్. ఆక్రమించి కాకపోతే నేనేంటంటే నా క్వారీ ఆయనకి ఇవ్వకుండా వాళ్ళు
రైట్. సరే, సుమారుగా ఆ ఆక్రమించినటువంటి క్వారీలు ఐదు సంవత్సరాలు తవ్వినటువంటి దాని విలువ ఎంత ఉండి ఉండొచ్చు?
సార్ ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసిండే వర్కుల్లో ఇసుకకు డబ్బులు లేవు, కంకరకు డబ్బులు లేవు, దేనికి పర్మిట్ లేవు. ఇదో చూడండి సార్, ప్రత్యక్ష సాక్ష్యం ఇవన్నీ.
ఓకే
ఇది ఆయన క్రషరు, క్రషర్ పక్కన ఇసుక దిబ్బలు, కంకర. ఇది ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగో రోజు ఈ ఆర్విటి బాబు వీళ్ళంతా కలెక్టర్ దృష్టికి తీసుకుపోతే వచ్చి అక్రమంగా నిల్వచ్చునని సీజ్ చేశారు సార్.
right okay ఓకే రామదాస్ చౌదరి గారు, మీ ప్రభుత్వం వచ్చి యాభై రోజులు అయింది. మరి మీరు ఏం చేశారు, ఏం పోరాడారు, ఏం చేయబోతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు?
సార్ దీని మీద నేను మా నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు కాదు సార్, పవన్ కళ్యాణ్ గారు తిరుపతికి వచ్చినప్పుడే నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నేను తీసుకెళ్ళాను, ఇవన్నీ విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్. అట్లాగే మొన్న గవర్నమెంట్ కూడా పెట్టాం ఆల్రెడీ. ఒకటేంటంటే ఆ double nine three five three five two thousand nineteen pending disposal of disposal కాబట్టి నేను అది డిస్పోజ్ అయిన వెంటనే సార్ మీకు ఇంకో విషయం చెప్తాను సార్. ఎప్పుడైతే ఎద్దు ఈనింది అంటే ఘాట్లో గట్టేయమన్నట్లు ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు ప్రవర్తించారో, నా క్వారీని అన్ని అనుమతులు ఉన్నా కూడా వచ్చి సీజ్ చేశారు. I F S Indian foreign forest services, ఆయన భార్య మదనపల్లి సబ్ కలెక్టర్ చేకూరి కీర్తి, వాళ్ళు సీజ్ చేసిన ఆఫీసరు మొన్న విజయవాడలో నన్ను కలిసి వేరే వాళ్ళ ద్వారా మధ్యవర్తి ద్వారా కలిసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటాడు. తప్పైపోయింది అంటాడు. చెప్పినా సార్ నేను బీకామ్ చదివాను, వానాకాలం చదువులు, నాకు కాస్టింగ్లోను అడ్వాన్స్లో ముప్పై ఐదు మార్కులు ముప్పై ఐదు మార్కులతో నేను పాస్ అయ్యాను. నువ్వు గ్రేట్ ఐఎఫ్ఎస్, నువ్వు నా ముందర ఈ రకంగా చాగిలపడాల్సిన అవసరం ఏం ఏమొచ్చింది? ఈరోజు పెద్దిరెడ్డి కాపాడతాడా, మిథున్ రెడ్డి కాపాడతాడా, ఎవరు కాపాడతారని చెప్పి చెప్పడం జరిగింది.